రాష్ట్ర జనాభాలో బీసీ జనాభా యాభై ఆరు శాతం, ఇది అరవై శాతం కూడా పెరిగే అవకాశం ఉన్నది. దాంతో పాటు దేశ జనాభాకి సంబంధించి వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా చూసినప్పుడు వందకి యాభై రెండు శాతం ఉన్నదని చెప్పి సాక్షాత్తు చెప్తా ఉన్నాయి, అనేక లెక్కలు చెప్తా ఉన్నాయి. సో బీసీలకి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీలకి వాళ్ళ వాటా వాళ్ళకి వస్తూ ఉంది, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఓసీ బీసీలకు సంబంధించి ఆస్తి పంపిణీ జరుగుతూ ఉన్నది. సో జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా ఎంత ఎస్సీ ఎస్టీలకు పోతుంది కాబట్టి ఓసీ బీసీలకు సంబంధించి వందకి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు సంబంధించి వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలనేది చాలా కాలంగా జరుగుతూ ఉన్నది. భూమి పంపిణీ జరగలేదు, సక్రమ పంపిణీ జరగలేదు, అభివృద్ధి జరగాల్సిన జరగటం లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు బీసీల వాటా బీసీలకు రావాలనేది మేమెంతో మాకంత, ఓసీలు ఎంత ఉన్నారో మీరు కూడా అంత తీసుకోండి. ఐదు శాతం ఉంటే ఐదు శాతం తీసుకోండి, పది ఉంటే పది తీసుకోండి, ఇరవై ఉంటే ఇరవై తీసుకోండి, ముప్పై ఉన్నా ముప్పై తీసుకోండి. సో అది పరిస్థితి. సో జనాభా దామాషా ప్రకారం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవటం వలనే ఈ రాష్ట్రం, ఈ దేశం అభివృద్ధి జరుగుతుంది. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. అంటే తెలంగాణ రాష్ట్రాన్ని మనం తీసుకున్నప్పుడు ఆ రెండు కులాలు మూడు కులాలే ఉన్నాయి. ఇందులో ముసుగులో గుద్దులాటే ఉందిలే, కమ్మ, రెడ్డి, ఎలమ ఈ కులాలే. ఇంకా కొద్దిమంది అందుబాటులో కొద్దిగా అరిసే వాళ్ళకి కొంతమందిని కలుపుకొని పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో కూడా ఇరవై పాతిక కులాలే ప్రధానంగా లీడ్ తీసుకుంటున్నారు. సో బీజేపీ వాళ్ళు ఇరవై ఏడు శాతం మేము బీసీ రిజర్వేషన్ ఇచ్చామంటున్నారు. సో జనాభా దామాషా ప్రకారం ఇవ్వండి, ఆ విధంగా ముందుకు పోవాలి. నిజంగా బీసీలకి ఎంత న్యాయం జరిగిందంటే భారత పార్లమెంట్లో ముఖ్యంగా లోక్సభను మనం తీసుకున్నప్పుడు ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలు ఉంటే ఐదు వందల పంతొమ్మిది వంద కోట్లు, వెయ్యి కోట్లు, శతకోటేశ్వర్లు, కోటేశ్వర్లు, వేల కోట్లు ఉన్నోళ్లే ఉన్నారు. వీళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి ఇళ్లలో పనిచేసుకునే వాళ్ళకి, ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకి, ఈ దేశంలో అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి అటు సుతారి పనో, లేకపోతే బస్తాలు మోసేటోళ్ళు, బస్తాలు కుట్టేటోళ్ళు, తోట పని చేసేటోళ్ళు, వ్యవసాయ కూలీలు, లేకపోతే ఫ్యాక్టరీలో పనిచేసేటోళ్ళు, కార్ఖానాల్లో పనిచేసేటోళ్ళు, రోడ్ల మీద పండ్ల చిన్న చిరు వ్యాపారులు, వీళ్ళంతా అసంఘటిత రంగంలో బతికేటువంటి వాళ్ళు. వీళ్ళు ఐదు వందల నలభై మూడు మందికి ఐదు వందల పంతొమ్మిది మంది వందల వేల కోట్లు ఉన్నోళ్ళు. వీళ్ళు ఈ వర్గాల కోసం చట్టాలు చేయరు అనేది నాకున్నటువంటి బలమైన అభిప్రాయం. సో ఉపాధి హామీ పనులకు సంబంధించి బడ్జెట్ తగ్గిస్తారు, క్యాపిటలిస్టులు, పెట్టుబడిదారులు, బహుళజాతి సంస్థలకు బడ్జెట్లు పెంచుతారు, జిఎస్టీలు తగ్గిస్తారు, ఎక్కువ అవకాశాలు ఇస్తారు, భూములు ఇస్తారు, సబ్సిడీలు ఇస్తారు, లోన్లు ఇస్తారు, బ్యాంక్ రుణాలు ఎగ్గొట్టినా మాట్లాడే దిక్కుండదు. సో వీళ్ళు ఐదు వందల నలభై మూడులో ఐదు వందల పంతొమ్మిది మంది వేలకు వందల వేల కోట్లు, పదులు వందలు వేల కోట్లు ఉన్నటువంటి, లక్షల కోట్లు ఉన్నటువంటి వీళ్ళు వాళ్ళ అఫిడవిట్స్ ఏదైతే ఉందో పార్లమెంటు కంటెస్ట్ చేసేటప్పుడు చూపించే ఆస్తుల ప్రకారమే అవి అవి ఎప్పుడో కొన్నప్పుడు, నాకు తెలిసి ఒక ముఖ్యమంత్రి ఆయన కొన్నప్పుడు రేటు పెట్టి చూపిస్తూ ఉన్నాడు. కొన్నప్పుడు రేటు ఎంత ఉందో, కొన్నప్పుడు సపోజ్ ఒక ప్రాపర్టీ విలువ కోటి రూపాయలు ఉంది, ఇలా వంద కోట్లకు వచ్చింది ఆ ప్రాపర్టీ, ఆయన కొన్నప్పుడు రేటు చూపిస్తూ ఉన్నాడు. సో ఇట్లా చూసినప్పుడు కోటేశ్వర్లు, శతకోటేశ్వర్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ఇలా చట్టసభల్లోకి పోయి వాళ్ళకి కులాలు సామాజిక అనిత తెలియదు. అమెరికా అందుకోసం అమెరికాకి సంబంధించి వాళ్ళ వాళ్ళ బెటర్ అని నేను చెప్పదలుచుకున్నా. ఎన్ని ఎన్ని ఇది ఉన్నా అసలు వాళ్ళు సామ్రాజ్యవాదం అదొక సమస్య, కానీ మిగతా వీళ్ళ దరిద్రుల కంటే అది బెటరు. అవి మిగతా కులాల దగ్గర రాని కులాలకు సంబంధించి చేనేత వాళ్ళకి అనుకూల వర్గాలకి ఆధిపత్య కులాలు ఎక్కువ డామినేషన్ ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు అది రైతు బంధు కానీ ఇంకో బంధు కానీ ఏదైనా ఇచ్చుకోనండి. రైతులు కూడా ఇస్తే మాకు అభ్యంతరం లేవు. ఇచ్చేటప్పుడు మాత్రం డబ్బులు ఉంటాయి, ఇచ్చినందుకు వాళ్ళకి ఇచ్చినందుకు కూడా మాకు ఇబ్బంది లేదు, ఇవ్వనండి, సంతోషమే. కానీ ఈ దేశంలో పెన్షన్లు ఇచ్చే దగ్గర డబ్బులు లేవంటారు, బీసీ రుణాలు ఎస్సీ ఎస్టీ రుణాలు ఇచ్చేటప్పుడు మా దగ్గర డబ్బులు లేవంటారు, సబ్సిడీ ఇచ్చేటప్పుడు మా దగ్గర డబ్బులు లేవంటారు. వాటికి అప్పులు తీసుకొచ్చేస్తున్నారు, వీటికి ఎందుకు వేయరు అంటే దేశం అప్పుల్లో ఉంటే. ఇప్పుడు నేను అంటున్నాను, ఒక కుటుంబం ఉంది, నా కుటుంబం ఉంది, భార్య పిల్లలు, నా కుటుంబం ఇంకో కుటుంబం, భార్య పిల్లలు ఉన్నారు, నాకు అప్పులు ఉన్నాయి. అప్పులు ఉన్నాయని భార్య పిల్లల్ని సాధమా? అప్పు తీసుకొచ్చినా పిల్లల్ని పెంచాలి, భార్య పిల్లల్ని పోషించాల్సిందే కదా, తినకుండా వెళ్ళిద్దా? దేశానికి అప్పులు ఉన్నాయి కాబట్టి అవి బీసీలకి ఇవ్వలేము, ఎస్సీలకి ఇవ్వలేము, ఎస్టీలకి ఇవ్వలేము, కథలు నొక్కుతున్నారు. కథలు తీసుకొచ్చి పెట్టాలి, అప్పులు తీసుకొచ్చాలి, లోన్లు ఇవ్వాలి, గణనకరాలు ఇవన్నీ పాలక ప్రభుత్వాలు. మీ ఆధిపత్య కుల కులాలు ఏదైతే ఉన్నాయో అణిచివేత తప్ప రెండోది లేదు. మీ మీద మాకు నమ్మకాలు, ఈ పార్లమెంట్ల మీద కూడా నమ్మకం లేదు, ఉండాలి కాబట్టి ఫీల్డ్లో ఉన్నాం తప్పితే అసలు విరక్తి కలుగుతూ ఉంది మీ రాజకీయాలు చూస్తుంటే. ఇటు సాధారణ శాసనసభ ఎన్నికలు జరిగినా అటు పార్లమెంట్ ఎన్నికలు జరిగినా అసలు ప్రధాన వీడెంత పంచుతారు, వాడెంత పంచుతారు, వీడికి ఎన్ని డబ్బులు వచ్చినాయి బహుళజాతి సంస్థల నుంచి, వాడికి ఎన్ని డబ్బులు వచ్చినాయి ఆ పార్టీకి, ఆ జాతీయ పార్టీకి, పెట్టుబడిదారులు వాడికైనా డబ్బులు ఇచ్చారు, వీడికైనా డబ్బులు ఇచ్చారు, ఓటు వీడికి ఈ పార్టీ వీడు ఎంత పంచుతుండు, ఆ పార్టీ వాడు ఎంత పంచుతుండు, రెండు మూడు పార్టీలు కథలాగానే ఉన్నది ఈ దేశంలో. అసలు సామాన్య ప్రజల, ఈ అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి ప్రజలకు సంబంధించి ఇది రానే రాదు. ఇక వామపక్షాలు మేము సమసమాజం కోసం పుట్టిన అంటాం, కానీ వాళ్ళ కార్యాచరణలో బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకం, దానికి వ్యతిరేకంగా బీబీ సింగ్ ప్రభుత్వాన్ని కూలగొడతారు, రిజర్వేషన్లు వాళ్ళ వ్యతిరేకం. అసలు వాళ్ళ పార్టీలలోనే వాళ్ళు అమలు చేయరు, మళ్ళీ సమసమాజ సిద్ధాంతాలు చెప్తారు. సో బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకం, బీసీలకు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు సంబంధించిన అంశాల మీద ఉన్నటువంటి పాలక పార్టీలు ఏదైతే ముఖ్యంగా నేషనల్ పార్టీలు అన్నీ కూడా చవితి తల్లి ప్రేమ తప్ప మరొకటి లేదు. ఇది చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. చాలామంది బీసీ విద్యావంతుల వేదికలు, చాలా బీసీ సంఘాల ఉద్యోగులు, బీసీ ఉద్యోగులు, బీసీ యువత, బీసీ విద్యార్థి వేదికలు చెప్తున్నటువంటి మాట. సో అందుకోసం బీసీలకు జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా ఎంతో వాళ్ళకి రావాల్సిందే. ఓసీ అంటే రా భారతదేశంలో ఐదు వేలు ఏడు వేలు అయినా కులాలు ఉన్నాయి, అట్లా ఉంచండి. అది నాలుగు చేశాం. మైనారిటీలు అటు ఓసీలు నుండి బీసీలు వస్తున్నారు కాబట్టి నేను విడిగా చెప్పట్లా. ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఇందులో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వాళ్ళ వాటా వాళ్ళకి పోతుంది. ఇక ఉన్న పంచాయతీల్లో ఈ రెండు ఈ రెండు ఉన్నాయి. ఈ రెండింటికి సంబంధించి ఓసీ బీసీలకు సంబంధించి ఎవరి జనాభా సకల కుల జనగణన చేసినప్పుడు ఎవరి జనాభా వెళ్తుంటే అంత పోద్ది. ఆ విధంగా చేయాలి తప్పితే ఇంకోటి మరొకటి కాదు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదే అల్టిమేట్. ఒకవేళ మళ్ళీ ఇందులో బీసీలలో మళ్ళీ ఏబీసీడీ వర్గీకరణ ఇరవై ఏడు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ ఎట్లా ఇస్తున్నారో అట్లా ఇవ్వాలి. ఎందుకంటే కొన్ని అడ్వాన్స్ ఉన్న బీసీలు అన్నీ నొక్కిపోతున్నాయి ఇందులో కూడా. ఇప్పటికీ ఈ రోజుకి గ్రామ సర్పంచ్ సంగతి దేవుడు ఎరుగు, వార్డు నెంబర్ కానటువంటి కులాలు ఈ రోజుకు ఉన్నాయి. అందుకోసం ఏబీసీడీ ప్రకారం రిజర్వేషన్ లేదు. కుల జనగణన చేసిన తర్వాత ఇంకా సైంటిఫిక్ మెథడ్స్లో వెళదాం. ఇప్పుడుకున్న పద్ధతుల్లో అయితే ఈ కుల జనగణన అయ్యేదాకా అన్ని రాష్ట్రాలలో ఏబీసీడీ విద్యా ఉద్యోగాలు ఎట్లయితే ఏకి బీసీఏకి ఏడు శాతం ఇస్తున్నారు, బీసీడీ ఈ కూడా ఎంత ఇస్తున్నారో ఇవ్వండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. రిజర్వేషన్ల కట్ ఆఫ్ నలభై తొమ్మిది శాతం యాభై శాతం అనేది కథలు అనవసరం. మీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చుకున్నప్పుడు యాభై శాతం కట్ ఆఫ్ తీసేసి మీ ఇష్టం వచ్చిన రేషియో రేషియోకి వెళ్ళిపోయారు. దానికి సంబంధించి మాత్రం కట్ ఆఫ్ లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి వచ్చినప్పుడు మాత్రం అన్ని నీతులు సిద్ధాంతాలు సూత్రాలు వస్తాయి. నేను అందుకోసం చెప్తున్నా, వందకి తొంభై ఐదు శాతం పైగా ఉన్న పార్లమెంట్ సభ్యులు కోటేశ్వర్లు, శతకోటేశ్వర్లు, వేల లక్షల కోట్లు ఉన్నోళ్ళు వీళ్ళు ఈ వర్గాల కోసం చట్టాలు చేస్తారంటే నమ్మలేము, నమ్మశక్యంగా కూడా లేదు. అందుకోసం పార్లమెంటరీ భ్రమలు లేవు. అది చాలామంది తుపాకులు పట్టుకొని పోతా ఉంది అందుకోసమే. సో అందుకోసం అక్కడ దాకా తెచ్చుకోకండి. ఖచ్చితంగా ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశం పట్ల మీకు ఈ దేశాభివృద్ధి పట్ల ఈ దేశం పట్ల ప్రేమ చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి వర్గాలు ఎవరైతే ఉన్నారో, మీరు కులం లేదు మతం లేదు గాండాకరాలు దెంగితే కాదు, కోటి పెళ్ళిళ్ళు జరిగినా కూడా ఇప్పటికీ కుల వ్యవస్థ ఉన్నది. ముందు పేదరికాన్ని తొలగించే ప్రయత్నం చేయండి, ఆర్థిక సమానతలు తగ్గించే ప్రయత్నం చేయండి, సోషల్ ఇంజనీరింగ్ చేయండి. అందరూ పే అందరికీ విద్య, అందరికీ తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి చదువు, ఏమైనా రోగం వస్తే వైద్యం, ఉద్యోగం, ఉపాధి, ఆ వైపుగా అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉన్నది. కులాల తర్వాత మీరు రూపుమాపి తర్వాత మాపుదు కానీ కానీ ముందు వీటిని పరిష్కారం చేయకుండా. త్రాగునీరు లేదండి, అంతా ఫ్లోరైడ్ వాటరు లేకపోతే బ్యాక్టీరియా వైరస్ ఉన్నటువంటి వాటర్ తాగుతూ ఉన్నారు ప్రజలు. త్రాగునీరుతో అనేక రకాల వ్యాధులు బారిన పడి వాళ్ళు సంపాదించిన రెక్కల కష్టం, చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి సంపాదించినటువంటి డబ్బులన్నీ హాస్పిటల్లో దారబోస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ దేశంలో అన్నిటికీ దూరంగా ఎస్సీ ఎస్టీ రాజ్యాంగం ప్రకారంగా ఉంది. సో ఓసీలో కూడా గొల్లుని అంటా ఉన్నారు, మా కార్పొరేషన్లు పెట్టమని గొల్లుని అంటా ఉన్నారు. వాళ్ళని కూడా వీళ్ళు బాగు చేయట్లేదు. కొద్దిపాటి ఆ కుటుంబాలు ఏదైతే ఉన్నాయో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎంపీ గెలిచినటువంటి కుటుంబాల యొక్క అభివృద్ధి తప్పితే మరొకటి లేదు. ఇది దేశాభివృద్ధికి ఏమైనా మంచిది కాదనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సమగ్ర అభివృద్ధి సోషల్ ఇంజనీరింగ్ జరగాలి. బీసీ జనాభా దామాషా ప్రకారం ఓటాలు ఇవ్వాలి. అంటే ఏ కులం ఎంత ఉంటే ఆ కులం, ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ నాలుగిటికి రిజర్వేషన్స్ ఎట్లా ఉన్నాయో ఆ విధంగా ఇవ్వాలనేది ప్రధానంగా మేము డిమాండ్ చేస్తాము. లేకపోతే యుద్ధాలే. అంటే గత పాలకులు చాలా తక్కువ ఇచ్చినట్టుకున్నారు. ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అయితే ఇరవై నాలుగు ఇచ్చారని, కొన్నిసార్లు పదిహేడు పద్దెనిమిది శాతం ఇచ్చారని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్ అంటారు. వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టో అక్కడి నుంచి విడుదల చేశారు. బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. వాటిని ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో అమలు చేయాలి. ఇందులో ప్రధానంగా నేను ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే మీకు ఒకవేళ సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు కూడా ఉన్నాయి. మీరు ఒకవేళ చేస్తే కుల జనగణన చేసి ఆ లెక్కల ప్రకారం కొద్ది లేటుగానే గ్రామ పంచాయతీ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం చేసే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఆ సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ అట్లా పెట్టండి. లేదు మీకు అంత టైం లేదు అంటే ముందే ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం సమగ్ర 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 కుటుంబ సర్వే చేశారు సమగ్ర కుటుంబ సర్వే చేశారు రెండు వేల పద్నాలుగులో. అవి పెట్టానో దాని ప్రకారమైన బీసీలకు ఏబీసీడీ ప్రకారం ఏంటి. ఎందుకంటే బీసీలు ఏబీసీడీ ఎందుకు అంటున్నానంటే ఇందులో ఓసీల్లో అది బీసీలలో అడ్వాన్స్ బీసీలు ఉన్నారు, వాళ్ళు అన్నీ నొక్కుపోతున్నారు. సో మళ్ళీ ఎంబీసీలు మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ సాకలి మంగళ వడ్డీ వీళ్ళు ఉన్నారు, రెండో వర్గం వీళ్ళు. మూడోది అర్ధ సంచార కురమగొల లాంటి వాళ్ళు అర్ధ సంచార జీవులు వీళ్ళు ఉన్నారు, మాటలు వేసేవాళ్ళు ఇట్లా కొన్ని కులాలు, వీళ్ళు మూడో వర్గం. నాలుగోది అసలు వాళ్ళు అసలు ఇప్పటికీ రేషన్ కార్డు ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళు సంచార జీవులు, వాళ్ళకి ఒక ఇప్పటికీ వాళ్ళకి స్థిర నివాసం లేదు, దేశ తెమ్మురులాగా తిరుగుతూ ఉంటారు. పాపం మనుషులకి పాపం వాళ్ళు కూడా మనుషులైనా వాళ్ళు కూడా భూమి మీద పుట్టారు అన్నట్టుగా మనకి అనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా ప్రశ్నార్థకంగా ఉన్నాయి. అందుకోసం బీసీల ఏబీసీడీలు చేసి ఆ విధంగా రావాలి. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసి బీసీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మనం చేస్తున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్స్లో బాక్స్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.